Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థన. ప్రభు ఘనమైన నామమున మీ అందరికీ వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. అద్భుత సంగీత గాయకుడు, దైవ సేవకులు ఆశీర్వాదం గారు ఈ మధ్య ప్రభు మహిమలోనికి పిలువబడ్డారు. వారు పాడిన ఒక అద్భుతమైన పాట ఊహించలేని మేలులతో నింపిన ఆ పాటని ఆయన జ్ఞాపకార్థం ఇప్పుడు పాడుకుందాం. ఊహించలేని మేలుతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. వర్ణించగలనా నీ కార్యముల్, వివరించగలనా నీ మేలులన్, వర్ణించగలనా నీ కార్యముల్, వివరించగలనా నీ మేలులన్, ఊహించలేని మేలులతో నా హృదయం తృప్తిపరచినావు. రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. మేలులతో నా హృదయం తృప్తిపరచినావు. రక్షణ పాత్రనిచ్చి నిన్ను స్తుతింతును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఇశ్రాయేలు దేవుడా నా రక్షకా, స్తుతింతును నీ నామమును. ఊహించలేని మేలులతో నింపిన నా యేసయ్యా నీకే నా వందనం. ఊహించలేని ఈ దిన వాగ్దానపు వాక్యం వందవ కీర్తన నాలుగవ వచనం. కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించుడి. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభు ఘనమైన నామంలో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ కీర్తన స్తుతి అర్పణ కీర్తన, అనగా దేవుణ్ణి స్తుతించి ఆరాధించి ఘనపరిచేటువంటి కీర్తన. ప్రపంచంలోని ప్రజలంతా దేవుణ్ణి సంతోషంతో ఆరాధించాలని, ఆయన్నే తన సృష్టికర్తగా లేదా తమ తమ సృష్టికర్తగా, తమను పుట్టించిన దేవునిగా, తమను కాపాడుచున్న కాపరిగా అంగీకరించి స్తుతించాలి అని తెలియజేసేటువంటి కీర్తన. ఆ కీర్తనలో ఉన్నటువంటి ఒక విస్తృత వాక్యం ఏమిటంటే, కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించాలి అని, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణంలో ప్రవేశించాలి అని, ఆయన్ను స్తుతించుచు ఆయన నామమును ఘనపరచాలని. ఒక చిన్న కీర్తన, అద్భుతమైన సందేశం. వందవ కీర్తన చిన్న నిడివి కలిగినటువంటి కీర్తన. దేవుని గొప్పతనాన్ని, ఆయన సృష్టించిన విధానాన్ని, ఆయన ప్రపంచ ప్రజలందరికీ తండ్రి అని, కాపరి అని, పాలకుడని అందరూ తెలుసుకోవాలని, మీరందరూ దేవుణ్ణి మందిరానికి వెళ్ళి ఆయన గుమ్మంలో ప్రవేశించి ఆరాధించాలని ఇచ్చే సందేశ కీర్తన ఇది. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ దినం మనమందరం ఆయన సన్నిధికి వెళ్దాం. ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో గడుపుదాం. ఎనభై నాలుగో కీర్తనలు అంటాడు కదా, ఆయన మందిర ఆవరణంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఆరు దినములు మనవి, ఏడో దినము దేవుంది. ఈ దినమంతా దేవుని మనం స్తుతించి ఆరాధించే, ఘనపరిచి మహిమపరిచేటువంటి పనిలో ఉండాలి. రెస్ట్ సండే మాకు రెస్ట్ సండే అని, ఆదివారం మాకు విశ్రాంతి దినం అని అనుకోవద్దండి. దయచేసి మనం అందరము దేవుడు మనకు చేసిన మేళ్ళన్నింటిని గుర్తు చేసుకొని, వారమంతా మనల్ని కాపాడాడు, మన ప్రతి అవసరతలో ఆయన మనకు తోడుగా ఉండి, మన ప్రతి అక్కరలో ప్రభు ఆయన మనకు కాపరిగా సహాయం అందించి నడిపించిన దేవునికి, రక్షణ ఇచ్చిన దేవునికి మనం స్తుతులు స్తోత్రాలు చెల్లించాలి కదా. ఈ వేకువజామున దేవుడు మనకిచ్చేటువంటి సందేశం ఇదే. ఈ దినం ఆయన మందిరంలోనికి వెళ్ళి మనం అందరం స్తుతించి ఆయన్ని ఆరాధిస్తాం. మన ఇంటిల్లిపాది మనము ఆయన మందిరానికి వెళ్ళి ఆయన్ని స్తుతించడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీ వందనాలు స్తోత్రాలు.
నీవు గొప్ప దేవుడవు, మా సృష్టికర్తవు, నీవు మా కాపరివి, మేము నీ గొర్రెలము, నువ్వు మేపు గొర్రెలము. ప్రభువా, నువ్వు మా మీద చూపిన కనికరాన్ని బట్టి వందనాలు. నీ జాలిని, నీ దయను బట్టి వందనాలు. నువ్వు చేసిన మేళ్ళన్నింటినీ తలంచుకొని నీ సన్నిధికి వెళ్ళి కృతజ్ఞతార్పణలు చెల్లించడానికి మాకు సమయం దయచేయమని, నీ మందిరంలో మోకరిల్లి సాష్టాంగపడి నిన్ను పూజించడానికి ప్రభువా మాకు సమయం దయచేసి నడిపించమని, ఈ దినమంతా నీ కాపరత్వం మా మీద ఉంచి మమ్మల్ని రక్షించి కాపాడుకోమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.